దోమకొండ మండల పరిధిలో గత కొన్ని రోజుల నుంచి అధిక వడ్డీకి ఫైనాన్సులు అప్పులు ఇచ్చి బాధితులను వేధిస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. మా పై ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఇప్పటికీ దోమకొండ పరిధిలోని ఇద్దరు అధిక వడ్డీకి ఫైనాన్స్ ఇచ్చే వ్యాపారులపైన కేసులు నమోదు చేసి వారి దగ్గర ఉన్న కొన్ని పత్రాలు స్వాధీనం చేసుకున్నాము. ఇంకెవరైనా ఇలాంటి వారు ఉంటే మా దృష్టికి తీసుకురండి. ఎవరైనా బాధితులు అధిక వడ్డీకి అవసరాలకు అధిక వడ్డీ కోసం అప్పు తెచ్చుకొని బాధితులు ఉన్నా లేకపోతే ఎవరైనా వ్యాపారులు వారిని అప్పు తీసుకున్న వారిని వేధిస్తున్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఇది చట్టపరంగా నేరము. ఎవరైనా ఫైనాన్స్ ఇచ్చే వారికి ఉన్నా కూడా వాళ్ళకు మేము సూచిస్తున్నాము, ఎలాంటి లైసెన్స్ లేనిది వ్యాపారాలు, ఫైనాన్స్ వ్యాపారాలు చేయొద్దు. అధిక వడ్డీకి ఇంట్రెస్ట్, అధిక ఇంట్రెస్ట్ కోసం అని చెప్పేసి డబ్బులు ఇచ్చి సామాన్యులను వేధించొద్దు.